ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో 325 డిగ్రీల నుంచి 315 డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం 325 నుంచి 315 వరకు. ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని 3, 6, 11 స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 138 రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే 5 గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. 5 గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. 5 గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక 2 ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా, ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ 138 రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే 2 ప్లానెట్స్ అంటే 2 or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి 2 కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం 80 డిగ్రీల కంటే ఇంకో కారు 100 డిగ్రీలు, ఇంకో కారు 100 డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది 80 డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ 80 డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Makara rasi వాళ్ళకి శని వక్రగతి యొక్క ప్రభావం వల్ల మనకి కొన్ని మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంది. అంటే ద్వితీయ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం వల్ల జన్మస్థానం యొక్క ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని అంటే పనులలో కొంత వాయిదాలు పట్టడం, ఆ దగ్గరికి వచ్చినట్టు వచ్చి ఏదైనా సరే మనం చేయాలనుకుంటాం కొన్ని వర్క్స్ అనేవి, అవి పెండింగ్లో పడే అవకాశాలు. కొన్ని ఎలా ఉంటాయంటే వ్యసనాల కొంతమంది బానిసలు కావటం, మంచి వాళ్ళని మనం కలవలేకపోవటం. అంటే కొంత మంచి వ్యక్తులు కొంతమంది ఉంటారు లైఫ్లో, అలాంటి వాళ్ళతోటి మనకి ఏదైనా సరే కలవలేని స్థితి వచ్చే అవకాశాలు ఉంటాయి. అదొక ఇబ్బంది కాలం. అంటే కొంత గురువు బాగున్నాడు కానీ శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది. అంటే గురువు వల్ల కొద్దిగా శని యొక్క దోషం అనేది తగ్గే అవకాశం ఉంటే అంతగా బాధించే అవకాశం కూడా ఉండదు. కానీ మనం మటుకు లైఫ్లో ఎప్పుడు కూడా శ్రద్ధతోనే ఉండాలి. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా కొంత జాప్యం జరిగినా కూడా ధనలాభం కలిగే అవకాశాలు ఉండటం, కావలసిన డబ్బు ఊహించిన విధానానికంటే కూడా ఎక్కువగా రావటం, చేతికి అందే అవకాశం, ఆర్థిక లావాదేవీలు, ఆస్తి ఒప్పందాలు బాగా లభించే అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఉండే ఏదైతే మనం లావాదేవీలు చేస్తామో ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ బాగా ఉంటుందని అర్థం. గ్రోత్ ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఒక 35% ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాలు కనుక్కోవచ్చు, అనవసరమైన వస్తువు కొనుగోలు చేయటం వల్ల కూడా జరుగుతుంటుంది. కొద్దిగా కష్టపడినప్పటికీ ఆదాయ మార్గాలు ఆశించినంత ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే కొద్దిగా మనం కష్టపడ్డామనుకోండి అనేక మార్గాల్లో ఆదాయం లభించే అవకాశాలు ప్రధానంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది బాగా కుదుటపడే అవకాశం ఒకటి ఉంటుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం కావటం. ఈ కాలంలో వ్యాపారులు మటుకు నూతన వ్యాపారం ప్రారంభం చేయకూడదు. ఈ 138 రోజులు, 138 రోజుల తర్వాత నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు.
ఈ రోజుల్లో మటుకు నూతన వ్యాపారం ప్రారంభం చేయకుండా ఉండటం మంచిది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కొంత నిరాశను ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొన్ని ప్రయత్నాలు చేస్తారు, ఇంపార్టెంట్ ప్రయత్నాలు, కొంత నిరాశ అనేది కలుగుతుంది. కానీ నిరాశను ఎదుర్కోండి. అంటే ఒక 5-6 రోజులు, వారం రోజుల పాటు నిరాశ ఉంటుంది, తర్వాత బాగానే ఉంటుంది వాళ్ళకి. దాంతోపాటు ఆర్థిక నష్టాలు జరగకుండా నేను ఇందాక చెప్పినట్టు కొంత ఖర్చులు జరుగుతుంటాయి. అంటే సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోలేకపోవటం వల్ల అలా జరుగుతుంటుంది. సరైన నిర్ణయం తీసుకోండి. సరైన నిర్ణయం తీసుకుంటే మనకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక నష్టాల విషయంలో కొద్దిగా అజాగ్రత్త లేకుండా ముందుకు వెళ్ళాలి. దీనికి ఓపిక, సహనం అవసరం. బంధువులతోటి సహనంగా ప్రవర్తించాలి. ఏదైతే మనకి చాలా కాలం నుంచి ఉన్న గృహయోగం అనే కళ అనేది ఒక ప్రణాళికాబద్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ గృహయోగం అనేది కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఒక ప్లాన్ వేస్తారు, ఆ ప్లాన్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే గృహం నిర్మించుకోవాలనుకునే వ్యక్తులందరికీ కూడా వాళ్ళు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరిని కూడా నమ్మకుండా ఉండటం మంచిది. నమ్మినట్టు నటించాలి కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు. అలానే బంధువులతోటి, స్నేహితులతోటి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళ వ్యక్తులకు కూడా గతం కంటే కూడా ఇప్పుడు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది, మానసిక అశాంతి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం. ఏదైతే మనం డబ్బులు ఇచ్చామో ఆ డబ్బులు ఇవ్వని వ్యక్తులు మన ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే నిరాశ నిస్పృహలు లేకుండా మంచిగా ఉండటం మంచిది. స్త్రీలకి ఉన్నతమైన అభిప్రాయాలు, గౌరవ మర్యాదలు తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానితో పాటు కుటుంబ పరంగా భార్యాభర్తల విషయంలో కొద్దిగా శ్రద్ధ వహించండి. ఏది కూడా కొన్ని చిన్న చికాకులు పట్టించుకోకుండా ముందు వెళితేనే చాలా మంచిది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో కానీ చదువుకునే వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏకాగ్రత బాగా చదివే అవకాశం ఉంటుంది. ఈ ఉపాధ్యాయుల చేత, తల్లిదండ్రుల చేత శభాష్ అనిపించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళందరూ కూడా, Makara rasi వాళ్ళందరికీ కూడా కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెప్తాను. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి అనే మంత్రాన్ని ఆరోగ్యపరంగా ఇంకా బాగుండటానికి చెప్తున్నాను. అలానే ధనం ఖర్చు కాకుండా ఉండటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని, కుబేర మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.